హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to our channel. గరుడ పంచమి ఈ రోజే ఎంతో శక్తివంతమైన రోజు. అందులోనూ maha utsava samayam కలిసి వచ్చిన అద్భుతమైన రోజు. ఈ ఉత్సవకాల సమయంలో ఉగ్రదేవతలను పూజించాలి. మన లైఫ్లో ఉన్న ఎలాంటి సమస్యలైనా, ఆర్థికపరమైన ఇబ్బందులు కానీ, అప్పుల బాధలు కానీ, ధనపరమైన సమస్యలు కానీ, కోర్టు కేసులు కానీ, భూ సంబంధ సమస్యలు కానీ, భార్యాభర్తల మధ్య తగాదాలు కానీ, సంతానపరమైన సమస్యలు కానీ, వివాహపరమైన సమస్యలు కానీ, ఎలాంటి సమస్యలైనా తొలగిపోతాయి. గరుడ పంచమి మహా ఉత్సవకాల సమయంలో ఈ చిన్న పరిహారం చేయటం వలన అద్భుతమైన ఫలితాలు పొందుతారు. మా కోరిక తీరలేదు అనేవారు ఉండరు. ఎవరైతే వారాహి అమ్మని ఇష్టపడతారో వాళ్ళు ఒక చిన్న లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పంచమి తిథి అంటేనే ఎంతో శక్తివంతమైన రోజు. అందులోనూ maha utsava samayam కలిసి వచ్చిన అద్భుతమైన రోజు. ఈ maha utsava samayam ఎప్పుడు వచ్చిందంటే ఈ రోజు సాయంత్రం 4:45 నుండి రాత్రి 11:15 వరకు ఉంది. ఈ టైంలో ఎప్పుడైనా చేయవచ్చు. ఈ టైంలో మీరు Kali Mata, వారాహి అమ్మ, ప్రత్యంగిరాదేవి, కాలభైరవుడు, శివుడు ఇలా మీ ఇష్టదైవం, మీ కులదైవాన్ని మనస్ఫూర్తిగా ప్రార్థించవచ్చు. మీ సమస్యను, మీ కోరికను చెప్పుకుని అత్యంత శక్తివంతమైన ఈ మంత్రాన్ని 108 సార్లు జపించండి. ఆ అత్యంత శక్తివంతమైన మంత్రం వజ్రవర మహాకాళికా నమః, వజ్రవర మహాకాళికా నమః అనే మంత్రాన్ని 108 సార్లు జపించండి. పీరియడ్స్ టైంలో ఉన్న వాళ్ళు జపించకూడదు, నాన్ వెజ్ తిన్న వాళ్ళు జపించకూడదు. గరుడ పంచమి మహా ఉత్సవకాల సమయం కలిసి వచ్చిన అద్భుతమైన రోజున ఈ విధంగా చేసి చూడండి, అద్భుతమైన ఫలితాలు చూస్తారు. స్వస్తి.